Hi friends, welcome to my channel. మనకి రేపు అమావాస్య, ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య. అమావాస్య కూడా చాలా పవిత్రమైంది. ప్రతిరోజు మనం దేవుడికి పూజ చేస్తూ ఉంటాం. ఫస్ట్ deepaaradana చేసి తర్వాత పూజ చేసుకుంటాం. అష్టోత్తరం చదువుకోవడం, పువ్వులు పెట్టడం, దీపాలు వెలిగించడం చేస్తూ ఉంటాం. కానీ రేపు అమావాస్య రోజు మనం చేసే పూజ ఏదైతే ఉందో ఆ పూజను మనం మన ఇంట్లో దీపాలు వెలిగించే ప్రమిదలకు, కుందులకు, దీపపు కుందులకు చేయాలి. మీరు ముందుగానే ప్రమిదలను తీసుకొని మీ ఇంట్లో ఏం వాడుతుంటే వాటిని బాగా శుభ్రం చేసుకొని దానికి ఫస్టు పసుపు కుంకుమతో అలంకరణ చేసి తర్వాత akshanthaly ఏమైనా మనం నీట్గా పూలు పెట్టుకొని బాగా ప్రమిదల్ని రెడీ చేసుకున్న తర్వాత ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ deepaaradana చేసుకొని deepaaradana చేస్తూ ఆ దీపానికి మనం పూజ చేయాలి. పువ్వులతో చేయండి, అక్షంతలతో చేయండి, ఎలాగైనా చేయండి, ఏదైనా మీరు రోజు ఎలా చేస్తారో అలాగే. కాకపోతే రోజు మనం దీపాలు వెలిగించి దేవుళ్ళకి పూజ చేస్తాం. కానీ రేపు అమావాస్య రోజున మాత్రం దీపానికే పూజ చేస్తాం. దీన్ని దీపలక్ష్మి పూజ అంటారు. ఇలా దీపానికి పూజ చేసే సమయంలో మనం ఓం దీపలక్ష్మి నమో నమః, ఓం దీపలక్ష్మి నమో నమః, లేదు ఆ అష్టోత్తరం కనుక ఉన్నట్లయితే ఆ అష్టోత్తరాన్ని చదువుతూ కూడా దీపానికి పూజ చేయాలి. మీరు దేవుళ్ళకి ఏ విధంగా అయితే నైవేద్యం పెడతారో, ఏ విధంగా అయితే దేవుళ్ళకి నైవేద్యం పెడతారో అలాగే రేపు మాత్రం దీపానికి పూజ చేసి ఆ ప్రమిదలకు పూజ చేసి నైవేద్యం పెట్టి ఆ దీపానికే మనం హారతించినట్లయితే మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం బాగా కలుగుతుంది. ఆషాఢ మాసము, శ్రావణ మాసము రెండు మాసాలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. కాబట్టి రేపు పూజ మనం దీపానికి చేయాలి. ఈ విధంగా ఉదయం పూట పూజ చేసేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం సమయంలో ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని మనం చేతిలో పట్టుకొని ఆ ప్రమిదని ఇల్లంతా ఎన్ని రూములు ఉంటే అన్ని రూముల్లో ఆ దీపాన్ని యొక్క కాంతుల్ని ప్రసరించేలాగా దీపాన్ని పట్టుకొని ఇల్లంతా తిరిగి బయట గుమ్మం దగ్గర గనక పెట్టినట్లయితే మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా నెగిటివ్ ఎనర్జీస్ ఏమన్నా ఉంటే కూడా బయటికి పోతాయి. నెగిటివ్ ఎనర్జీస్ ఏమన్నా కూడా బయటికి పోతాయి. ఈ విధంగా శ్రావణ మాసం మొదలు కాబోతుంది. ఆషాఢ అమావాస్య రోజు దీపానికి గనక పూజ చేసినట్లయితే మనకి చాలా